టికెట్ల ప్రకటనపై టీడీపీలో నిరసన సెగలు ఎగిసిపడుతున్నాయి. అసంతృప్తి నేతలు తిరగబడేందుకు సిద్ధమయ్యారు. చంద్రబాబు తీరుపై ధ్వజమెత్తుతున్నారు. టికెట్ ఇస్తానని చంద్రబాబు తనను నమ్మించి గొంతు కోశారని డోన్ tdp ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డి మండిపడ్డారు. 3 ఏళ్ల తర్వాత తనతో ఒక్క మాట మాత్రమైనా చెప్పకుండా డోన్ అభ్యర్థిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ప్రకటించడం దారుణమన్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేసిన తనకు కాదని మరొకరికి టికెట్ ఇస్తే ఊరుకోబోనని, ఎన్నికల్లో tdp రెబల్గా బరిలో దిగేందుకు సిద్ధమని ధర్మవరం సుబ్బారెడ్డి హెచ్చరించడంతో డోన్ టీడీపీలో కోట్ల వర్సెస్ సుబ్బారెడ్డి మధ్య అంతర్గత పోరు పీక్ స్టేజ్కి చేరింది.
ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ టీడీపీలో టికెట్లొల్లి తారాస్థాయికి చేరింది. కర్నూలు ఎంపీ ఆలూరు టికెట్ ఆశించిన కోట్ల కుటుంబానికి డోన్ టికెట్ కేటాయిస్తూ tdp అధినేత చంద్రబాబు తీసుకున్న నిర్ణయం డోన్ నియోజకవర్గం టీడీపీలో ప్రకంపనలు లేపింది. నిన్న మొన్నటి వరకు tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డికి టికెట్ ఖాయమని భావించినప్పటికీ బాబు తీసుకున్న నిర్ణయం సుబ్బారెడ్డి వర్గీయులకు రుచించడం లేదు. గత రెండేళ్లుగా డోన్ నియోజకవర్గంలో tdp బలోపేతం కోసం శక్తి వంచన లేకుండా పాటుపడిన ధర్మవరం సుబ్బారెడ్డికి పార్టీ అధిష్టానం టికెట్ ఇవ్వకపోవడంపై ధర్మవరం వర్గీయులు గుర్రుగా ఉన్నారు.
రైల్వే మంత్రిగా పనిచేశాను. గతంలో సోనియా గాంధీ గారు నన్ను ముఖ్యమంత్రిగా ఉండమని చెప్పారు. ఢిల్లీ ముందు నిలుపుకోలేదు. కానీ ఈరోజు నేను మీకు ఎందుకుంటున్నా అంటే డోన్లో అరాచకం ఎక్కువ ఉంది, డోన్లో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ కాపాడుకోసమే ఈరోజు నేను నిలబడ్డా. డోన్లో అన్ని రకాలుగా ఇండస్ట్రీస్ ఉన్నాయి, మంచి పరిశ్రమలు రావాలి, మన పిల్లల ఉద్యోగాలు రావాలి, మన భవిష్యత్తు బాగుండే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. అభివృద్ధి అడుగుతారు, ఎప్పుడు చేశారండి? ఇక్కడ కృష్ణమూర్తి గారు చేశారు, ప్రభా గారు చేశారు, చంద్రబాబు గారు చేశారు, అదే అభివృద్ధి చేశారు. నీళ్ళు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసేది మీరే. మేమే నేను ఒకటి అడుగుతాను మీ తరఫున. నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ డోన్లో విశాఖ ఉన్నప్పుడు మొదలు తీసుకొచ్చాను. నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ రామోజీ గారు కూడా ఒక ఆరోపి ఇచ్చాను. ఎందుకు ఆగిపోయింది అడుగుతాను. అభివృద్ధి ఎక్కడ అయిపోయింది? రైల్వే మంత్రి ఉన్నప్పుడు చేసే బ్రిడ్జిని ఇంత మీ ఉద్యోగులు కంప్లీట్ చేయకపోయారంటే ఈ అసమర్థత ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. చిన్న పని చేయని మంత్రి, ముఖ్యమంత్రి మీరు మన గురించి మాట్లాడుతూ అంటారు. ఇది చాలా అన్యాయం. ఇది నిన్న మొన్న లింగన బోయపల్లి లింగన అవుతుంటే నాకు భయపడించారు, నువ్వు మా పార్టీలో చేరాలి, లేకపోతే నువ్వు కేసు పెడితే కేసు పెట్టారు.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోడుమూరు సీటు వాళ్ళు ఎప్పుడు చెప్తే, ఎప్పుడు అడిగితే, వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు వచ్చే కోడుమూరు సీటు పోయింది. పత్తికొండ ఒక కుటుంబానికి వచ్చింది, డోన్ ఒక కుటుంబానికి వచ్చింది. ఎమ్మిగనూరు వారి కొడుకు కోసం ఆఫీసు ఓపెన్ చేసి వారి కొడుకుని ఎమ్మెల్యే అని చెప్పి ఎమ్మిగనూరులో కూడా ఆఫీసు ఓపెన్ చేసి ఆ సీటు కూడా పోయింది. మళ్ళీ ఇప్పుడే మురళన్న చెప్పినట్టు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎంపీ చెప్తే నేను ఎక్కడికి రాను అని చెప్పినటువంటి ఆ ఎంపీ సీటు కూడా పోయింది. ఇవన్నీతో పాటు నిన్న మా మేడం సుజాతమ్మ గారు డోన్ నా అడ్డా అని, డోన్ నీ అడ్డా అయితే మళ్ళీ ఆలూరు ఎవరడ్డా? 10 ఏళ్ళు 10 సంవత్సరాలు అక్కడున్నటువంటి ఆలూరు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఎంత బాధపడుతుంటారో నీకు తెలుసా సుజాతమ్మ గారు అని చెప్పి సుజాతమ్మ గారిని కూడా అడగడం జరుగుతుంది. కార్యకర్తల రోదన అంతా ఇంత ఉండదు. నాకు 2.5 సంవత్సరానికే ఇంత కార్యకర్తల మీద ప్రేమ మమేకం ఉంటే మళ్ళీ 10 ఏళ్ళు సాకున్నటువంటి సుజాతమ్మకి ఆ కార్యకర్తలు.
డోన్ నియోజకవర్గ కేంద్రంగా tdp ముఖ్య నేతలు కోట్ల, కేఈ వర్గీయులు భారీగా సభలు, సమావేశాలు ఏర్పాటు చేశారు. టికెట్ దక్కని ధర్మవరం సుబ్బారెడ్డి కూడా వారికి దీటుగా తన అనుచర వర్గంతో డోన్ భారీ జన సందోహంతో ర్యాలీ నిర్వహించారు. tdp అధినేత చంద్రబాబు గతంలో 2 పర్యాయాలు డోన్ నియోజకవర్గంలో పర్యటించినప్పుడు ధర్మవరం సుబ్బారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని బహిరంగ సభలోనే చెప్పడంతో డోన్ tdp టికెట్పై ఎలాంటి అనుమానం లేని సుబ్బారెడ్డి క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం శక్తి వంచన లేకుండా పాటుపడ్డారు. నియోజకవర్గంలో ఇంటింటికి సొంత వర్గాన్ని తయారు చేసుకున్న సుబ్బారెడ్డి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఏ మేరకు సహకరిస్తారన్నది తెలియాల్సి ఉంది. అయితే సీటు దక్కని సుబ్బారెడ్డి చంద్రబాబుపై గుర్రుగా ఉన్నారు. కోట్ల, కేఈ కుటుంబాలు డోన్ tdp ఇన్ఛార్జిగా ఉండేందుకు ఇష్టపడకపోవడంతోనే బాబు తనకు బాధ్యతలు అప్పగించారని, తన రెక్కల కష్టంతో నియోజకవర్గంలో tdp ని బతికించానని, ఇప్పుడు ఎవరో వచ్చి ఫలాలు పొందాలనుకుంటే తాను చూస్తూ ఊరుకోనని సుబ్బారెడ్డి హెచ్చరించారు.
మన ఇళ్ళల్లో కోడి కోస్తూ ఉంటాం. కోడి కోసేటప్పుడు మనం ములుస్తాం, ఏం చేస్తాడు? కనీసం నీళ్లు పోస్తాడు గొంతులో. మరి చంద్రబాబు నాయుడు గారు నాకు కనీసం పిలిచి ఒక మాట కూడా చెప్పకుండా కోసినాడు.
మరి ఇది తగునా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను చేతులెత్తి ఆయనని విజ్ఞప్తి కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను మీరు చెప్పిన పనే చేశాను కానీ ఎక్కడ కూడా నేను ఏ రకమైన తప్పు చేయలేదని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి కూడా వేడుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించి మరొక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మరి ఒక బిడ్డ, ఒక రైతు బిడ్డ, నువ్వు ఏదైతే చెప్పావో నీ మాట నిలబడాలంటే ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చంద్రబాబుకి ఏకలవ్య శిష్యుడిగా పేరొందిన ధర్మవరం సుబ్బారెడ్డి వచ్చే ఎన్నికల్లో కోట్లకు సహకరిస్తారా లేక పార్టీ నుండి సైడ్ అవుతారా, tdp రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తారా అన్నది డోన్ టిడిపిలో కలకలం రేపుతోంది.
మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో అన్నీ కూడా మనం ఇదేమి కర్మ సభ్యత్వ నమోదు, బాబు షూరిటీ భవిష్యత్, ఇదేమి కర్మ ప్రోగ్రాంలో జలదుర్గంలో పెద్ద మీటింగ్ జరగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నన్ను అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. రెండోసారి కూడా ప్యాపిల్లో కూడా సుబ్బారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి అని చెప్పడం కూడా జరిగింది బాబు గారు. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎందుకు జరిగాయో మనమందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 40 సంవత్సరాల నుంచి నేను కేఈ కుటుంబానికి, కోట్ల కుటుంబానికే ఊడిగం చేశాను. వేరే వాళ్ళకి ఎవరికి చేయలేదు, వాళ్ళ కుటుంబాలకు మాత్రమే ఊడిగం చేశాను. మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషపడ్డారు. ఎందుకు తెలుసా? నా శిష్యుడు రేవంత్ రెడ్డి పార్టీ ఏదైనా కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి. మళ్ళీ నేను ఈ రోడ్డు కుటుంబాలకి ఊడిగం చేశాం కదా, మళ్ళీ వీరు ఏం చేశారు? ఈ రెండు కుటుంబాలు సంతోషపడలేదు నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే మళ్ళీ ఎందుకు కానీ ఏం చంద్రబాబు నాయుడు గారు సంతోషపడితే మీరు ఎందుకు సంతోషపడకూడదు? ఏమి నేను మీ శిష్యరికంలో నేను ఏమైనా తప్పు చేసినా? నాకు ఈ రెండు కుటుంబాలు ఏకలవ్య శిష్యరికం మాత్రమే, ఏకలవ్య శిష్యరికం మాత్రమే ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదా అని చెప్పని ఆ రెండు కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కరించడం కూడా జరుగుతుంది. ఇకపోతే 40 సంవత్సరాల నుంచి